అందరికీ నమస్కారం. మీ కాటే సుబ్రహ్మణ్యం, PRAJASENA అధ్యక్షుడిని. మన రామచంద్రాపురం నియోజకవర్గం నుండి శాసనసభ్యునిగా ఎన్నికై రాష్ట్ర కార్మిక శాఖ మంత్రిగా ఉన్నటువంటి గౌరవనీయులు వాసంశెట్టి సుభాష్ గారు ఈ రామచంద్రపురం నియోజకవర్గ ప్రజలు నన్ను ఆదరించి అఖండ మెజార్టీతో గెలిపించి శాసనసభకు పంపించడం ద్వారా ఈరోజు మొదటి ప్రయత్నంలోనే నేను రాష్ట్ర మంత్రిగా ఎంపికయ్యినటువంటి కృతజ్ఞతతో వాసంశెట్టి స్వభ సత్యం ఫౌండేషన్ను ప్రారంభించి ఈ వాసంశెట్టి సత్యం ఫౌండేషన్ ద్వారా ఈ యొక్క రామచంద్రపురం నియోజకవర్గంలో అనేక సేవా కార్యక్రమాలు చేస్తూనే ఉన్నారు. అనేక మంది తల్లిని కోల్పోయినటువంటి పిల్లలకు, అలాగే తండ్రి తండ్రులను కోల్పోయినటువంటి పిల్లలను చేరదీసి ఆయన తండ్రి గారైనటువంటి సత్యం గారు మరి ఈరోజు కార్పొరేట్ కళా పాఠశాలలో చదువు చేర్పించి చదివించడం అనేటువంటిది కూడా జరుగుతూ ఉంది. అలాగే అనేక మంది ఎవరైనా యాక్సిడెంట్ అయ్యి వారు అనేకమైనటువంటి బాధలు గురైనప్పుడు ఆ కుటుంబాన్ని ఆదుకోవడానికి తక్షణ సాయంగా కూడా తన వంతు ఆర్థిక సహాయాన్ని కూడా అందిస్తూ ఈ రామచంద్రపురం నియోజకవర్గంలో ఎవరికి ఏ కష్టం వచ్చినా సరే నేను మీ ఇంటి పెద్ద బిడ్డగా మీకు అందరికీ కూడా నేను తోడుగా ఉన్నానని తన దాతృత్వాన్ని చాటుతూనే ఉన్నారు ఎప్పుడు కూడా. ఈ రామచంద్రపురం నియోజకవర్గాన్ని పాలించినటువంటి గత పాలకులు ఎవరూ కూడా చేయలేనటువంటి సహాయాన్ని ఈ రామచంద్రపురం నియోజకవర్గ ప్రజలకు అందిస్తూనే ఉన్నాడు. అందుకనే ఈ నెల పదమూడవ తేదీ అనగా గురువారం ఉదయం తొమ్మిది గంటల నుండి మన రామచంద్రపురం పట్టణం నందు గల విఎస్ఎం కాలేజీ నందు క్యాంపస్ ఇంటర్వ్యూలను నిర్వహిస్తూ ఉన్నారు. అంటే అనేకమైనటువంటి కార్పొరేట్ సంస్థలను, సాఫ్ట్వేర్ కంపెనీలను ఇక్కడ తీసుకుని రావడం అనేటువంటి జరుగుతుంది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ రామచంద్రపురం నియోజకవర్గంలో ఉన్నటువంటి అనేక మంది విద్యార్థిని విద్యార్థులు డిగ్రీలను అలాగే ఇంజనీరింగ్లను చదివి క్యాంపస్ ప్లేస్మెంట్స్ రాక ఎలా వెళ్ళాలో వాళ్ళకి తెలియక అనేకమైనటువంటి ఇబ్బందులు పడుతున్నటువంటి సందర్భంలో ఈయన అనేకమైనటువంటి సాఫ్ట్వేర్ కంపెనీలను తీసుకుని వచ్చి ఇక్కడ పిల్లలకు ఉద్యోగాలు ఇప్పించేటువంటి పరిస్థితిని తీసుకొస్తూ ఉన్నారు. అంటే గతంలో కూడా మూడు సార్లు క్యాంపస్ ప్లేస్మెంట్స్ నిర్వహించి అనేక మందిని ఈరోజు ఉద్యోగస్తులుగా వాళ్ళు ఎంపిక కావడం అనేటువంటి జరిగింది. అంటే ఈ రామచంద్రపురం నియోజకవర్గ ప్రజలు చేసినటువంటి మేలును మర్చిపోకుండా ప్రతిఫలంగా వారి బిడ్డలందరినీ కూడా ఉద్యోగస్తులుగా తీర్చిదిద్దాలి. అలాగే తన వంతు సహాయంగా విద్యార్థిని విద్యార్థులు అందరికీ కూడా ఆర్థిక సహాయం చేసి ఉన్నతమైనటువంటి చదువులు చదివించాలనే కృతనిశ్చయంతో మరి వాసంశెట్టి సుభాష్ గారు వారి తండ్రి కూడా మరి ఈరోజు కృతజ్ఞతగా, అంటే రామచంద్రపురం నియోజకవర్గ ప్రజలందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ ఫౌండేషన్ స్థాపించి పదమూడవ తేదీన క్యాంపస్ ఇంటర్వ్యూలు నిర్వహించడం జరుగుతుంది. దయచేసి రామచంద్రపురం నియోజకవర్గంలో ఉండేటువంటి ఎవరైతే విద్యార్థులు డిగ్రీ పూర్తి చేసినటువంటి వారు కానీ, బీటెక్ పూర్తి చేసినటువంటి, డిప్లొమా చదివినటువంటి వారు కానీ ఎవరైనా సరే మరి తొమ్మిదో అంటే తొమ్మిది గంటలకల్లా, గురువారం తొమ్మిది గంటలకల్లా మీరు విఎస్ఎం కాలేజీకి వస్తే అక్కడ మరి ఇంటర్వ్యూలు నిర్వహించి మీకు ఉద్యోగ అవకాశాలు కూడా ఇవ్వడం జరుగుతుంది. కావున ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని మీరు కూడా లక్షల్లో జీతం సంపాదించిన ఉద్యోగస్తులుగా తీర్చిదిద్దాలనేటువంటి నిర్ణయంతో పనిచేస్తున్నటువంటి మన సుభాష్ గారికి మీరు అందరూ కూడా అండగా ఉంటారని తెలియజేస్తూ మీ అందరి రాక కోసం మరి సుభాష్ గారు వారి తండ్రి అక్కడ ఎదురు చూస్తూ ఉంటారు. మర్చిపోవద్దు. ఈ నెల పదమూడవ తేదీ గురువారం తొమ్మిది గంటలకు రామచంద్రాపురం విఎస్ఎం కాలేజీ ప్రాంగణం నందు మరి అనేకమైనటువంటి సాఫ్ట్వేర్ కంపెనీలు మరి ఉద్యోగ ఇంటర్వ్యూ నిర్వహిస్తున్నారు. మీ అందరూ రాకోసం మీ అంతా ఎదురు చూస్తాం. మీ కాంటే సుబ్రహ్మణ్యం.